హలో అండి, very good morning. T G EAPCET two thousand twenty four BiPC counselling ఎప్పుడా అని అందరూ ఎదురు చూస్తున్నాం సార్ కదా, దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటనేది ఒకసారి వీడియోలో చూద్దాము. సో ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీరు ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సో that మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఫార్మసీ కౌన్సిలింగ్కు అనుమతుల గండం అని చెప్పేసి మనకి ఈరోజు ఈనాడులో ఆర్టికల్ వచ్చింది. సో ఇప్పటి వరకు తనిఖీలు పూర్తి చేయని పీసీఐ, పీసీఐ అంటే ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనమాట. సో ఇప్పటి వరకు తనిఖీలు అయితే పూర్తి చేయలేదంట. పీజీ సెట్ పైన ప్రభావం, ప్రత్యామ్నాయ మార్గాలపై విద్యాశాఖ దృష్టి. సో యాక్చువల్గా ఏంటంటే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యే టైం కల్లా బైపీసీ వాళ్ళకి కౌన్సిలింగ్ నోటిఫికేషన్ రావాల్సి ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ అలాగే జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ టోటల్గా కన్వీనర్ కోటాలో పదివేల ఐదు వందల సీట్లు ఉంటాయన్నమాట. బీ ఫార్మసీకి సంబంధించిన సీట్స్ అన్ని కూడా టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి. దాంట్లో ఎంపీసీ వాళ్ళకి ఒక ఫిఫ్టీ పర్సెంట్, బైపీసీ వాళ్ళకి ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ ఉంటాయి. అయితే ఇక్కడ ఎంపీసీ వాళ్ళకి కౌన్సిలింగ్ జరిగిన తర్వాత బైపీసీ వాళ్ళకి కౌన్సిలింగ్ ఉంటుంది జనరల్గా. ఎందుకు అనంటే ఎంపీసీ వాళ్ళు ఈ బీ ఫార్మసీ ఇంకా అదర్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకోవడానికి కొంత తక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి, ఎక్కువ మంది ఇంజనీరింగ్ వైపు వెళ్తారు కాబట్టి దీంట్లో కొన్ని ఎక్కువ సీట్లు మిగిలే అవకాశం ఉంటుంది. సో ఆ మిగిలిపోయిన సీట్లని మళ్ళీ బైపీసీ వాళ్ళకే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఆ విధంగా ఎంపీసీ వాళ్ళ కౌన్సిలింగ్ అయిన తర్వాతే బైపీసీకి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మనకి ఇంకా ఎంపీసీకే అసలు నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఎంపీసీ వాళ్ళకి సీట్లు ఫిల్ అయిన తర్వాత మిగిలిపోయిన సీట్లని బైపీసీకి ట్రాన్స్ఫర్ చేయాలి, దాన్ని బైపీసీ స్టూడెంట్స్కి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇదంతా జరగాలి అని అంటే అసలు pharmacy counselling pharmacy council of India అసలు ఏ ఏ కాలేజీకి ఎన్నెన్ని సీట్లు మంజూరు చేస్తుంది, ఏంటి దాని వెరిఫికేషన్ ప్రాసెస్, అప్రూవల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇంతవరకు అవే చేయలేదు. సో దానివల్ల ఈ కౌన్సిలింగ్ అనేది పెండింగ్లో పడుతూ ఉంది. సో మరి ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది ఇంతవరకు ఎటువంటి ఐడియా అయితే లేదు. సో యాక్చువల్గా అయితే ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇవన్నీ ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి కోర్టు నుంచి వాళ్ళు స్టే అయితే తెచ్చుకున్నారు. అది దాదాపు అక్టోబర్ వరకు ఏమో ఉన్నట్లుంది. సో అదంతా కంప్లీట్ సెప్టెంబర్ సెప్టెంబర్ వరకు ఉందనుకుంటా. తర్వాత ఇప్పుడు ఆ సెప్టెంబర్ వరకు ఉంటే సెప్టెంబర్ తర్వాత వీళ్ళు సెప్టెంబర్లో వీళ్ళు ఓకే చేస్తే తర్వాత కాలేజీ వాళ్ళు ఏమైనా అభ్యంతరాలు ఉంటే అప్పీల్కి వెళ్ళడానికి వాళ్ళకి అక్టోబర్ దాకా టైం ఉంది. సో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి మేబీ సెప్టెంబర్ అక్టోబర్ ఎండింగ్ దాకా పట్టొచ్చు. దాన్ని బట్టి చూస్తే అసలు నవంబర్లో అయినా మనకి కౌన్సిలింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందా లేదా అనేది ఇక్కడ ఒక డౌట్ అనమాట. సో అయితే ఇక్కడ దీనివల్ల ఎం ఫార్మసీ సంగతి కూడా, అంటే దానికి కౌన్సిలింగ్ నిర్వహించాలంటే కూడా డేట్స్ ఎప్పుడు ఏంటి అనేది తెలియట్లేదు. ఎందుకంటే pharmacy council of India approval రావాల్సి ఉందన్నమాట. సో ఇదంతా చూస్తుంటే మరి ఈ కౌన్సిలింగ్లు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి ఏంటి, ఇప్పటికే ఆల్రెడీ మనం ఆగస్ట్లో ఉన్నాము, సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ అని అంటే ఇంకా మూడు నెలలు ఉంది. మరి అప్పటి వరకు ఎలా ఉంటుంది ఏంటి తెలియదు. అయితే ఆల్టర్నేట్గా ఏం చేద్దాము అనేది ఇక్కడ మన విద్యాశాఖ కూడా ఆలోచిస్తూ ఉందన్నమాట. సో లాస్ట్ ఇయర్ ప్రకారంగా ఎంతైతే ఇంటేక్ ఉందో, ఏ ఏ కాలేజీల్లో ఇంటేక్ ఉందో అవే కాలేజీల్లో అదే ఇంటేక్తోని కౌన్సిలింగ్ స్టార్ట్ చేసి చూద్దాము. ఒకవేళ అంటే మరీ ఇంకా లేట్ అవుతుంది అనుకుంటే సేమ్ అలా స్టార్ట్ చేసి ముందు అడ్మిషన్లు అయితే చేసుకుందాము. తర్వాత పీసీఐ అప్రూవల్ ప్రకారంగా ఏమైనా సీట్లు తగ్గితే అది మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో తగ్గిద్దాము, ఈసారికి ఇట్లా కానిద్దాము అనే ఒక ఆలోచనలో కూడా ఉన్నారు. బట్ అది ఎంతవరకు ఫైనల్ అవుతుంది, దానికి ఉన్న అడ్డంకులు ఏంటి, అవన్నీ తొలగాలంటే ఉన్న మార్గాలు ఏంటి అనేది కూడా ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో మోస్ట్ ప్రాబబ్లీ మళ్ళీ దీనికి సంబంధించిన అప్డేట్ మనకి త్వరలోనే రావాలని అనుకుంటున్నాను. సో చూద్దాం మరి pharmacy council of India approval వచ్చేంతవరకు ఆగుతారా, లేకపోతే ముందుగానే లాస్ట్ ఇయర్ ప్రకారంగా ఉన్న ఇంటేక్ కాలేజెస్ని బట్టి కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తారా అనేది చూడాలి. సో నెక్స్ట్ అప్డేట్ ఏది ఉన్నా కూడా ఇమీడియట్గా మీకు పోస్ట్ చేస్తాను. కాబట్టి మీరు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి యాక్టివేట్ చేసుకోండి బెల్ సింబల్ని. మన దగ్గర పెయిడ్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. All the best friends, thank you.